అదే ఇక్కడ వచ్చింది. అసలు సంస్కృతము తెలుగు రెండు కూడా చాలా
దగ్గర అవినాభావ
విడదీయ లేకుండా ఉంటాయి. సంస్కృతం లేకుండా తెలుగు లేదు. అందుకని మనకు తెలుగు చదివిన వాళ్ళకి సంస్కృతం అదే ఇక్కడ వచ్చింది తొందరగా అర్థం.
అర్థమవుతుంది.
దాదాపు అన్ని అక్షరాలన్నీ కూడా మనకు సంస్కృత అక్షరాలే ఉంటాయి తెలుగులో. బుభుక్ష అస్తి అతః భోజనం కరోమి. భోజనం కరోమి యతః బుభుక్ష అస్తి. ఆకలేస్తుంది అందుకని అన్నం తింటున్నాను, అన్నం తింటున్నాను, భోజనం చేస్తున్నాను ఎందుకంటే ఆకలేస్తుంది కాబట్టి. దాన్ని త్రిప్పి వ్రాయడమే అంతే. ఇది చెప్పండి.
పిపా పిపాస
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 జలం
జలం పిబామి.
పిపాస
పిబామి జలం పిబామి యతః పిపాస అస్తి.
పిపాస అస్తి అతః జలం పిబామి.
పిబామి.
జలం పిబామి యతః
పిపాస
పిపాస అస్తి. దాహం వేస్తుంది అందుకని నీరు త్రాగుతున్నాను. నీరు త్రాగుతున్నాను ఎందుకంటే
యతః పిపాస
దాహం వేస్తుంది కాబట్టి. పాదవేదన అస్తి అతః ఉపవిశామి. ఉపవిశామి
యతః
యతః పాదవేదన అస్తి. కాలు నొప్పిగా ఉంది అందుకని కూర్చుంటున్నాను. కూర్చుంటున్నాను ఎందుకంటే
ఉపవిశామి యతః పాదవే
పాదవేదన ఉంది కాబట్టి, కాలు నొప్పిగా ఉంది కాబట్టి. ఇది చెప్పండి.
పరీక్ష అస్తి అతః
అస్తి అతః పఠామి.
పరీక్ష అస్తి అతః పఠామి.
యతః పరీక్ష అస్తి.
పఠామి యతః పరీక్ష.
అంత తిప్పి రాయడమే, తిరిగేసి రాయడమే.
పఠామి యతః పరీక్ష
పఠామి యతః పరీక్ష అస్తి అంతే. ఉత్తరం
జానామి
ఉమ్, ఉమ్.
యతః వదామి.
వదామి.
వదామి యతః.
ఉత్తరం
ఆ, వదామి యతః ఉత్తరం జానామి.
యతః
ఆ, ఉత్తరం జానామి అంటే మ్, తెలుసు, ఉమ్, జవాబు తెలుసు, అందుకని చెప్తున్నాను. చెప్తున్నాను ఎందుకంటే జవాబు తెలుసు కాబట్టి. అనారోగ్యం అస్తి అతః వైద్యాలయం గచ్ఛామి.
అతః వైద్యాలయం గచ్ఛామి. వైద్యాలయం గచ్ఛామి
వైద్యాలయం గచ్ఛామి యతః అనారోగ్యం అస్తి.
యతః అనారోగ్యం
వస్త్రం మలినం అస్తి అతః ప్రక్షాళయామి.
ప్రక్షాళయామి యతః
ప్రక్షాళయామి యతః వస్త్రం మలినం అస్తి.
మలినం అస్తి.
విద్యావాన్ అస్తి అతః ఉద్యోగం ప్రాప్నోతి.
ఉద్యోగం ప్రాప్నోతి
ప్రాప్నోతి అతః యతః విద్యావాన్.
ఆ, ఉద్యోగం ప్రాప్నోతి యతః విద్యావాన్ అస్తి.
విద్యావాన్.
అంటే విద్యావాన్ అంటే చదువుకున్నా చదువుకున్నాడు కాబట్టి ఉద్యోగం పొందుతున్నాడు. ఉద్యోగం పొందుతున్నాడు ఎందుకంటే
చదువు.
చదువుకున్నాడు కాబట్టి. అతః అంటే అందువల్ల, యతః అంటే ఎందువల్లనంటే.
ఎందువల్ల అంటే
ఆ, ఇప్పుడు మనం గీతం చెప్పుకున్నాం కదా, అట్లా అతః యతః. ఆ, చెప్పండి ఒకసారి.
యతః బుభుక్ష అస్తి అతః
బుభుక్ష అస్తి అతః భోజనం కరోమి.
భోజనం కరోమి యతః
భోజనం కరోమి. భోజనం కరోమి యతః బుభుక్ష అస్తి.
భోజనం కరోమి యతః బుభుక్ష అస్తి.
పిపాస అస్తి అతః జలం పిబామి.
పిపాస అస్తి అతః జలం పిబామి.
పిబామి
జలం పిబామి యతః పిపాస అస్తి.
జలం పిబామి యతః పిపాస అస్తి.
పాదవేదన అస్తి అతః
ఉపవిశామి ఉపవిశామి
పాదవేదన అస్తి అతః
ఉపవిశామి యతః పాదవేదన అస్తి.
ఉపవిష్టామి ఉపవిష్టామి యతః పాదవేదన అస్తి.
పరీక్ష అస్తి అతః పఠామి.
పరీక్ష అస్తి యతః
పఠామి యతః
ఉత్తరం
పఠామి పఠామి యతః పరీక్ష అస్తి.
పరీక్ష అస్తి. ఉత్తరం జానామి అతః వదామి.
జానామి
యతః
వదామి యతః ఉత్తరం జానామి.
వదామి వదామి యతః ఉత్తరం జానామి.
उत्तरं जानामि अतः
అనారోగ్యం అస్తి అతః వైద్యాలయం గచ్ఛామి.
అనారోగ్యం అస్తి అతః వైద్యాలయం గచ్ఛామి.
वदामि यतः उत्तरं
వైద్యాలయం గచ్ఛామి
వైద్యాలయం
जानामि।
అతః అనారోగ్యం అస్తి.
గచ్ఛామి యతః అనారోగ్యం అస్తి. వస్త్రం మలినం
గచ్ఛామి.
వస్త్రం మలినమస్తి అతః
అస్తి అతః ప్రక్షాళయామి.
యతః
ప్రక్షాళయామి.
ప్రక్షాళయామి యతః వస్త్రం మలినం అస్తి.
గచ్ఛామి యతః వస్త్రం మలినమస్తి.
విద్యావాన్ అస్తి అతః ఉద్యోగం ప్రాప్నోతి.
విద్యావాన్ అస్తి యతః ఉద్యోగం ప్రాప్నోతి.
ఉద్యోగం ప్రాప్త
ఉద్యోగం ప్రాప్నోతి యతః విద్యావాన్ అస్తి.
ప్రాప్నోతి యతః విద్యావాన్
విద్యావాన్ అస్తి.
అతః అంటే అందువల్ల, యతః అంటే ఎందువల్లన.
ఎందువల్ల?
రాత్రికాలే విలంబః జాతః అతః ప్రాతఃకాలే విలంబేన ఆగతవాన్.
ఇంటర్నెట్ నాస్తి అతః కక్షా నాగచ్చతి. కక్షా నాగచ్చతి యతః ఇంటర్నెట్ నాస్తి. అతః అంటే అందువల్ల, యతః అంటే ఎందువల్లనంటే. వృష్టిః పతతి అతః ఛత్రం ధరామి.
ఛత్రం ధరామి అతః
ఛత్రం ధరామి
వృష్టిః
యతః
యతః వృష్టిః పతతి, వర్షం పడుతుంది.
పతతి.
అతః అంటే అందువల్ల, యతః అంటే ఎందువల్ల అంటే. సంస్కృతం న జానామి అతః సంస్కృత కక్షాం ఆగచ్చామి. సంస్కృత కక్షాం ఆగచ్చామి యతః సంస్కృతం న జానామి.
సంస్కృతం
పాఠः విలంబేన ప్రారంభः జాతः అతః క్రోధం ఆగచ్చతి. క్రోధం ఆగచ్చతి యతః సంస్కృతపాఠం విలంబేన చలతి. అతః అంటే అందువల్ల, యతః అంటే ఎందువల్లనంటే. దూరవాణి న మిలతి అతః బాధాం ప్రాప్నోమి. బాధాం ప్రాప్నోమి యతః దూరవాణి న మిలతి.
అతః దూరవాణి
ఫోన్ కలుస్తలేదు అందుకని
బాధ
బాధపడుతు బాధపడుతున్నాను ఎందుకంటే ఫోన్ కలవడం లేదు కాబట్టి. అతః అంటే అందువల్ల, యతః అంటే
ఎందువల్ల
ఎందువలన అంటే
ఎందువల్లనంటే. ఏదైనా వాక్యం చెప్పండి. అతః యతః. ఫోన్ చూస్తున్నాడు పిల్లవాడు అందుకని తల్లి తిడుతున్నది. తల్లి తిడుతున్నది ఎందుకంటే పిల్లవాడు ఫోన్ చూస్తున్నాడు కాబట్టి. మాత బాలకః దూరవాణిం పశ్యతి అతః మాత తర్జయతి. తర్జయతి అంటే తిట్టడం, గద్దించడం.
మాతా పశ్యతి అతః
మాతా తర్జయతి యతః
బాలక
బాలకः
బాలకః దూరవాణీం పశ్యతి. దూరవాణీం పశ్యతి అతః. చాక్లెట్ తెస్తున్నా, జన్మదినం ఉన్నది అందుకని చాక్లెట్ తెస్తున్నాడు. చాక్లెట్ తెస్తున్నాడు ఎందుకంటే జన్మదినం ఉంది కాబట్టి.
జన్మదినం అస్తి అతః చాక్లెట్ దదాతి.
ఆనయతి. చాక్లెట్ ఆనయతి యతः
చాక్లెట్ ఆనయతి యతః
జన్మదినం అస్తి.
జన్మదినం అస్తి. అతः
యతః
యతః
యతः
ధనం అతః ఉద్యోగం కరోమి. ఉద్యోగం కరోమి యతః ధనం కావాలి.
యతః సంస్కృత సాధనం కరోతి తతః భాషణం ఉత్తమం.
వృష్టిः వృష్టిः భవతి అతః వృష్టిः భవతి అతః ఛత్రం దదాతు.
ధరామి.
ధర.
ఛత్రం ధరామి
యతః
యతः వృష్టిः పతతి.
అతః
మహాలక్ష్మి.
యత్- యత్ర సంస్కృత పాఠం సాధనం కరోతి తత్ర భాషణం ఉత్తమం మ్, చేస్తాము, ఉత్తమంగా చేయగలము.
సంస్కృత సంభాషణం కరోమి అతः ఉత్తమభాషణం భవతి.
ఆ, ఆ, ఆగ- ఆ,
ఉత్తమభాషణం భవతి యతः సంస్కృతం పఠామి. అతः యతः. ఈ సమయం అయిపోయింది, ఆపేద్దామా ఇంకా చెప్పుకుందామా? విలంబేన అద్య కృతవంతः. సమాపనం కుర్మః అద్య.
మహోదయ్.
చాలు చేద్దామా, ఆపేద్దామా?
అలాగే అండి.
మళ్ళీ మీరు ఉదయాన్నే ఐదు గంటలకు లేచారు, మళ్ళీ పడుకున్నారు, మళ్ళీ లేచారు, మళ్ళీ చూసారు.
ఏమైందని కంగారు వచ్చింది గురుగారు. గురుగారు
ఆ, ఉందో
నా నెట్ ప్రాబ్లం ఏమో, నా సెల్ ప్రాబ్లం ఏమో అనుకున్నాను నేను.
అంటే నైన్ ముందు
అదే అదే చాలా రకాల చాలా అంటే ఒక రాజు ఏకదినం.
అందుకని కానీ లీవ్ మేము వెళ్ళలేదు, అలానే కూర్చున్నాం గురువు గారు. ఇట్లా ఎలాగైనా వస్తుందని చెప్పి.
అయ్యో
ఫోన్ ట్రై చేస్తే కూడా రాలేదండి.
అయ్యో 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 అయ్యో.
అంత అలా దానికి ఇదైపోయాం మేము.
ఆ, మీరు క్లాసు అంత బాగా చెప్తున్నారు గురువు గారు, అందుకే వెళ్ళలేకపోయాం.
అదే కదా, లే వేరే పనిలో కూడా వెళ్ళకుండా సంస్కృత దా దాస్యం అంటారు కదా అది.
అవును. ఆ, ఎవరు స్కిప్ అవ్వలేదు. ఉమ్,
ఆహా.
సంస్కృతం
దాసులం పాఠం.
సంస్కృత సంస్కృత
విభాసి దాస్యం ఇంకా ఏమైనా వర్డ్స్ ఉంటే పదాలు సంస్కృతంలోనే చెప్పాలని ట్రై చేస్తున్నా, రావట్లేదు. ఉమ్.
రాత్రి ద్వివాదనం జాతం శయనం.
ఆ, రా లేట్ అయింది అనుకుంటా.
భా-
కారణేన విలంబः జాతः. అస్తు.
అయినా పాఠం కవర్ అయిపోయింది కదా సార్, పర్వాలేదు. మాకు అర్థమైంది, చాలు మాకు, ఈ మాత్రం చాలు.
పాఠం
ధన్యవాదాలు.
కథ కథాం వదామి వా?
హా, హా. సరే.
ఏకః బాలకః అస్తి. ఆచార్యः వదతి. ఆచార్య చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే దేవః సర్వం దదాతి. దేవః సర్వం దదాతి, దేవుడు అన్నీ ఇస్తాడు అని చెప్పాడు అన్నమాట. అంటే బాలకుడు ఏం అది పట్టుకున్నాడు, ఆ వాక్యాన్ని బాగా పట్టేసుకొని గృహం గతవాన్, ఇంటికి వెళ్ళాడు. అత్తడే వంట చేసుకొని తింటాడు అనమాట. గృహం గత్వా ఆ రోజు ఇంకా పాక వంట చేయలేదు. వంట చేయకుండా కంచం ముందు పెట్టుకొని ఏ దేవా బుభుక్షాస్తి అన్నం దదాతు, ఓ దేవుడా ఆకలేస్తుంది అన్నం ఇయ్యి, ఏ దేవా బుభుక్షాస్తి అన్నం దదాతు అంటే ఆయన ఆచార్య గారు చెప్పారు కదా దేవుడు అన్నీ ఇస్తాడని. అందుకే ఈయన ఏం చేశాడు, సరే ఈరోజు కంచం ముందు పెట్టుకొని అడుగుదాం దేవుడు అన్నం వేస్తాడా అని. ఆయన ఎందుకు వేస్తాడు, వేస్తాడా? వేయడు కదా. వేయలేదు. ఏ దేవా బుభుక్షాస్తి అన్నం దదాతు అంటే వేయకుండా అట్లా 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 అనుకుని ఇంకా పడుకున్నాడు. ఆ రోజు భోజనం చేయలేదు. ఉదయాన్నే ప్రాతకాలే ఆచార్య సమీపం గతవాన్, ఆచార్య దగ్గరికి వెళ్ళాడు. ఆచార్య గారు ఆచార్య గారు భవాన్ అసత్యం కథయతి, మీరంతా అసత్యమే చెప్తున్నారు, తప్పులు తప్పులు చెప్తున్నారు, తప్పులు తడకలు చెప్తున్నారు. అరే ఏమైందిరా అంటే, ఏమైంది ఏంది మీరు చెప్పిన దానికి నాకు నిన్న అహం భోజనం న కృతవాన్, భోజనం చేయలేదు. అరే విషయం ఏమైందిరా నాయన అంటే, ఏమైంది ఆచార్య మీరు చెప్పారుగా దేవః సర్వం దదాతి అన్నారు, దేవుడు అన్నీ ఇస్తాడని అన్నారు. రాత్రి నేను వంట చేసుకోకుండా కంచం ముందు పెట్టుకొని ఏ దేవా అన్నం దదాతు అని అడిగాను, దేవుడు అన్నం ఇయ్యలేదు, దానివల్ల నేను ఆకలితో పడుకున్నాను రాత్రి అంతా, మీరే కారణం అన్నిటికీ. ఓ అదా ఆ సంగతి, సరే నాయనా దాదా భోజనం చేద్దురా మా ఇంట్లో అని ఇంకప్పుడు ఉదయాన్నే ఆయనకు భోజనం పెట్టి ఆ రోజు మళ్ళీ చదువు చెప్పాడు. పునః తస్మిన్ దినే అపి ఉక్తవాన్, మళ్ళీ ఏం చెప్పాడు, దేవః సర్వం దదాతి అని చెప్పాడు ఆ రోజు కూడా.
సరే వెళ్ళేటప్పుడు పిల్లవాడు వెళ్ళేటప్పుడు, నాయన ఈరోజు నువ్వు వెళ్ళు, నీకు ఏదో ఒకటి ఇస్తాడు దేవుడు అని అన్నాడు. మళ్ళీ పిల్లవాడు ఏం చేశాడు, మళ్ళీ రాత్రి భోజనం వండుకో అన్నం వండుకోకుండా మళ్ళీ కంచం ముందు పెట్టుకొని ఏ దేవా అన్నం దదాతు బుభుక్ష అస్తి అని మళ్ళీ ఇదే పాట పాడాడు. అనగానే ఆ గురువుగారి ఆశీర్వాద బలం ఆశీర్వాద బలము లేదంటే ఈ పిల్లవాడి ప్రార్థనా బలము మొత్తం మీద ఒక మంచి రొట్టె ప్యాక్ చేసి గట్టిగా మంచిగా జొమాటోలో స్విగ్గీలో వస్తుంది కదా, ప్యాక్ చేసి అద్భుతంగా పైనుంచి కింద పడింది. పడగానే ఏష బాలక స్వీకర్తుం గతవాన్, ఇతడు అది తీసుకోవడానికి
వెళ్ళాడు.
వెళ్ళగానే అది భూమిలోకి పోతుంది. భూమి అంతః గచ్చతి, భూమిలోకి పోతుంది. మళ్ళీ దాన్ని తీసుకోవడానికి ఈయన కొద్దిగా మట్టి తీశాడు, మంచి ప్యాకింగ్గా ఉన్నది అది. మళ్ళీ లోపలికి వెళ్తుంది. మళ్ళీ ఏష గర్తనం కృతవాన్, మళ్ళీ తవ్వాడు, ఖననం కృతవాన్, పునః అంతః గచ్చతి, పునః ఖననం కృతవాన్, మళ్ళీ తవ్వాడు, మళ్ళీ తవ్వాడు. ఇలా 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 తన తన ఎంత ఎత్తున్నాడో అంత ఏకం బృహత్ గర్తనం కృతం, ఒక పెద్ద గొయ్యి తవ్వాడు. అప్పుడు కానీ ఆ రొట్టె ముక్క దొరకలేదు. అప్పుడు ఆ రొట్టె తీసుకున్నాడు, మంచిగా ప్యాక్ అయ్యింది. పైకి వచ్చాడు, మంచిగా శుభ్రంగా కడుక్కొని భోజనం కృతవాన్, భోజనం ఆ రొట్టెని తిన్నాడు. చాలా అద్భుతంగా ఉంది, రుచికరంగా ఉంది. అది తినగానే ఈయనకు కడుపు నిండిపోయింది. అబ్బా ఎంత మంచిగా వాడు దేవుడు, దేవుడు నిజంగానే అన్నీ ఇస్తాడని ఆ రోజు అట్లనే పడుకున్నాడు. ఇంకా దేవుడికి గురువు గారికి దండం పెట్టుకుని ప్రాతకాలే గతవాన్, మళ్ళీ ప్రాతకాలే ఆచార్య దగ్గరికి వెళ్ళారు. ఏనైనా నిన్నేమన్నా దొరికిందా, ఏమన్నా ఇచ్చాడా దేవుడు? ఇచ్చాడండి గురుగారు, మంచి ఇక రొట్టె ఇచ్చాడు, అద్భుతంగా ఉంది, రుచికరంగా ఉంది, అసలు ఎంత మంచివాడు దేవుడు, చాలా మంచిది ఇచ్చాడు. కానీ ఆచార్య చాలా కష్టపడ్డాను ఆచార్య తీసుకోవడానికి, అసలు ఎంత కష్టం అంటే మామూలు కష్టం కాదు, నా నిలువెత్తు గొయ్యి తీశాను, అప్పుడు కానీ ఆ రొట్టె దొరకలేదు, అంత కష్టపడ్డ మంచి రొట్టె దొరికింది. అప్పుడు ఆచార్య చెప్పాడు, అరే నాయనా, నీకు దేవుడు ఊరికనే ఇవ్వలే. అక్కడ నువ్వు అంత పెద్ద గొయ్యి తీసావు, ఒక గుంత తీసావు, మట్టి తోడి ఎత్తిపోసావు. దానికి ప్రతిఫలంగా ఏం చేశాడు? ఆ రొట్టె ఇచ్చాడు. అంతేగాని ఊరికనే కంచం ముందు పెట్టుకునే దేవుడు అన్నమే అంటే ఇవ్వడు దేవుడు. అన్నం నదదాతి, ఫలం నదదాతి. కాబట్టి కర్మ చేసినావు కాబట్టి కర్మకు ఫలితంగా ఆ యొక్క రొట్టెని ఇచ్చాడు. అందుకని కర్మ చేయకుండా భగవంతుడు కూడా ఏది చేయలేడు, ఏది ఇవ్వడు. అందుకని కర్మ చేయి, ఫలితం అదే వస్తుంది. అందుకని కర్మణ్యేవ అధికార, కర్మ చేయాలి.
కదా.
ఏతస్య కథాయాః సారాంశ. కర్మ లేకుండా ఏదైనా వస్తుందా? ఏది రాదు. అదేదో పాట కూడా ఉంది కదా, చాలా ఉన్నాయి.
సుందరం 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 అస్తి.
తన దరికి రావు వనాల కోసం ఏదో ఉన్నది అది కూడా.
అవును.
బహుగీతాన్ని బహు
తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం.
కర్మ చేస్తే ఏదైనా వస్తుంది, కర్మ చేయకపోతే ఏది రాదు. కర్మ కరణీయం. అందుకని మనం కూడా కొద్దిగా ప్రయత్నం చేస్తే
ఏదైనా.
ఏదైనా.
సంస్కృతం ప్రాక్టీస్ చేస్తే బాగా నేను భాషణం చేయగలను.
చెప్పు.
చేయట్లేదు కాబట్టి నా దోషం.
ఆ! మనందరికీ
అదే.
ఇప్పుడు మహాలక్ష్మి గారు ఏదైనా సాధించారా సంస్కృత తరగతికి వచ్చి?
సాధించాను సార్. మా క్లాస్ పిల్లలకి చెప్తున్నాను.
ఆ!
రోజుకో పదం చెప్తున్నాను ఇక్కడ నేర్చుకున్నది. టీచర్ ఇవాళ చెప్పండి అంటారు వాళ్ళు.
అంతే.
బోర్డు మీద చివర రాస్తున్నా. చిన్న పదం. ఇలా ఉత్తమం, మంచిది అనడం, ఆ అలాంటివి. వెరీ గుడ్ అంటలేదు క్లాస్లో, ఉత్తమం ఉత్తమం అంటున్నా.
అంతే, సత్యం.
వాళ్ళు సంతోషిస్తున్నారు, వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. అదే నా సాధ, అదే నా డెవలప్మెంట్. కాకపోతే ఇంక చేయలేకపోతున్నా. చెయ్యాలి సార్. ఎలా అయినా ఇలా మీతో సంస్కృతం మాట్లాడాలని ప్రతి క్లాసు అనుకుంటాను కానీ అవ్వటల్లే. మరి ఎప్పటికి అనుగ్రహం కృష్ణయ్య.
అస్తు అస్తు, మందం మందం గచ్చామః.
అంత మందంగా
కిమర్థం భావనం పరిగెత్తి పాలు తాగే కంటే.
అవును, నిలబడి నీళ్ళు చాలా ఉత్తమం.
అందుకని ఏదైనా తొందరగా వచ్చింది తొందరగా పోతుంది. ఇప్పుడు మీరు చూసారా బెలూన్ చూసారా?
ఆ! ఆ!
బెలూన్ ఎట్లుంటుందంటే తొందరగా గాలి బాగా పెద్దగా అయిపోతుంది, అది కొన్ని రోజుల తర్వాత తొందరగా వెళ్ళిపోతుంది,
ఊదుతాం. ఆ!
గాలి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కొబ్బరికాయ చూసా, కొబ్బరి బొండం చాలా నిదానంగా పెరుగుతుంది, కానీ దానంత దృఢం ఇంకొకటి ఉండదు.
మరొకటుంది.
ఉండదు.
అందుకని తొందరగా వచ్చింది తొందరగా పోతుంది. కొద్దిగా ఆలస్యంగా నిదానంగా ప్రయత్నం చేస్తూ ఉంటే వచ్చింది ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
నిదానం ప్రధానం.
అందుకని అయ్యో అంత ఒకేసారి వచ్చేయాలని మనం కూడా అనుకోకూడదు.
హ్మ్. మంచి అనుకోకుండా.
వస్తుంటుంది. కర్మ కర్మ చేయకుండా ఎట్లా వస్తుంది? ఇప్పుడు చెప్పుకుంది అదే కదా.
అదే. అవును.
ఇప్పుడు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదివినావు, ఇంగ్లీషే రాదు నీకు, ఇంగ్లీష్ మీడియమే. మళ్ళీ స్పోకెన్ ఇంగ్లీష్కి వెళ్ళాలి.
ఆ!
మరి నిన్న కాక మొన్న వచ్చాం మనం తరగతికి, అప్పుడే చదివేయాలంటే చదివేస్తావా ఏంటి సంస్కృతం?
అవును. చదవలేం.
చదివేయచ్చు కష్టపడితే, అదేం పెద్ద బ్రహ్మ పదార్థం అది కాదు.
అని రావటం లేదు.
కానీ కాకపోతే నిరంతరం అదే కృషిలో, సాధనలో, సాధన మున పనులు సమకూరు ధరలో అనగన అనగరాగ మతిశైలుచునుండు తినగ తినగ వేము తీయనుండు అనగా అనగనగా సంస్కృతం వచ్చును.
సాధన. ఆ! గురుద్వారంలోన.
కాబట్టి
<laughs>
కాబట్టి సంస్కృతం అంటేనే వస్తుంది, వింటే వస్తుంది. అంటే రాదు లేదు అనేది ఈ జీవితంలో ఈ ప్రపంచంలో ఏదీ లేదు.
ఆ!
మనసులో నీకు నువ్వు అనుకుంటే అది రాకుండా పోతుంది, అంతేగాని రాంది లేంది కాంది అనేది ఏది లేదు. అన్నీ అవుతాయి, దేన్నైనా సాధించవచ్చు. కాకపోతే
మా ఇంట్లో వాళ్ళంటారు, "రోజు నువ్వు పిల్లలకి అది రాదు, ఇది రాదు అని అడుగుతావు. నీ గురువు గారు చెప్తున్నారు. నీకెందుకు రావట్లేదు?" అని అడుగుతున్నారు. <chuckles>
వస్తుంది నిదానంగా, అదే చెప్పాను ప్రయత్నం.
<chuckles> వాళ్ళు వింటున్నారు నాకన్నా శ్రద్ధగా పడుకుని. <chuckles> పెద్ద సౌండ్ పెట్టేస్తావు అటు ఇటు. <chuckles> అదే సార్.
ప్రయత్ ప్రయత్నేన ప్రయత్నేన
ఆ! సార్.
సులభం.
స్వల్పం. <chuckles>
సర్వే భవంతు సుఖినః,
సర్వే
సర్వే
సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః.
ఆ!
సర్వే సంతు నిరామయాః,
సర్వే
సర్వే సంతు నిరామయాః.
సర్వే సంతు నిరామయాః
మయా.
సర్వే భద్రాణి పశ్యంతు,
సర్వే
సర్వే భద్రాణి పశ్యంతు
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం.
ఓం.
ఓం.